కాంగ్రెస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో లేకపోయినా అహర్నిశలు కష్టపడి పనిచేసిన కార్యకర్తలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు పోదెం వీరయ్య విస్మరించడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. వాజేడు మండలంలో ముగ్గురు వ్యక్తులను పక్కన పెట్టుకుని కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం తెస్తున్నారు. వాజేడు మండలం ములుగు జిల్లా పరిధిలో ఉంది. ములుగు జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో వాజేడు మండలం ములుగు జిల్లా పరిధిలో ఉంది. ములుగు జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో వాజేడు మండల అధ్యక్ష పదవి నిర్ణయించాల్సి ఉండగా వాజేడు మండల కాంగ్రెస్ నాయకులతో ఎలాంటి సంప్రదింపులు చేయకుండా, సమావేశం నిర్వహించకుండా కేవలం సొంత ప్రయోజనాల కోసం పార్టీ సభ్యత్వాలు చేయని, బూత్ కమిటీ మీటింగ్లో పాల్గొనని, పార్టీ పార్టీ పని ఉందంటే సొంత పని ఉందని ఎగనామం పెట్టే వ్యక్తి అయిన బొల్లెడేన అర్జున్ అధ్యక్షుడిగా నియమించడం సరైంది కాదని తీవ్రంగా ఖండిస్తున్నాం. వాజేడు మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిప్రాయం మేరకు అధ్యక్ష పదవిని నిర్ణయించాలి. ఎలాంటి సమావేశం నిర్వహించకుండా సొంత సొంత నిర్ణయం తీసుకోవడాన్ని వాజేడు మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నారు. ఏ ఎన్నికలు వచ్చినా వాడి వాజేడు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు. భద్రాచలం నియోజకవర్గంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాజేడు మండలం నుండి మెజార్టీ తీసుకొచ్చిన ఘనత ఉందన్నారు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని అధ్యక్షుడిని ప్రకటించడం వల్ల పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి వాజేడు మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి అధ్యక్ష పదవిని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఆ, ఆ. మనం మనం పెట్టిండ్రు అన్న అన్న.
సర్వాగు సర్వాగు పెట్టి పెట్టి ఫోటో పెట్టి అది అది పెడతారు.
ఉన్నా అన్న మ్యాటర్ నాకు కూడా పెట్టుకున్నా అన్న.
గురవుతున్నాం. మాకు పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో పార్టిసిపేట్ అయ్యి ప్రాధాన్యత అంటే పూర్తి స్థాయిలో పార్టిసిపేట్ అయ్యి సభ్యత్వాలు చేపించడంలో కానీ ఇతర ఇతర కార్యక్రమాలు ఏట్లకు కూడా భాగస్వామ్యం వహించినటువంటి బూత్ ఆ బూత్ కమిటీలు
ప్రాధాన్యత ప్రాధాన్యత దక్కడం. కమిటీ కమిటీ బూత్ కమిటీలు వేసి
సహకరించిన సహకరించిన
వేసినటువంటి వాళ్ళని కూడా సహకరించినటువంటి వ్యక్తుల్ని నియమించడం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు కానీ నాయకులు కానీ వీళ్ళందరితో సమన్వయం ఒక సమావేశం ఏర్పరిచి వాళ్ళ నిర్ణయం మేరకు ఇక్కడ ఎవరైతే బాగుంటుందా అనేది కార్యకర్తల నిర్ణయమే తీసుకోవాలి తప్ప ఇండివిజువల్గా వా వారికి వారు ఒక అంటే వాళ్ళ స్వయ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళకు జేబులో మనుషుల్లాగా వాళ్ళనే నియమించుకొని ఏకీకృత నిర్ణయం తీసుకోవడం మేము వ్యతిరేకిస్తూ మేము ఈ సమావేశాన్ని ఏర్పరచుకున్నాం. దీంట్లో మరి మా అందరి నిర్ణయం కూడా మళ్ళా అంటే ఒకే నిర్ణయం, దీనికి భిన్నంగా కానీ ఇంకో ఆలోచన కానీ ఏమీ లేదు.
చెప్పి చెప్పి.
మరి మరి ఇంకేమన్నా ఉన్నట్లయితే మా కార్యకర్తలు మన విక్రాంత్ గారు చెప్తారు.